శనగపప్పు తీసుకొని బాగా కడుక్కొని మంచినీళ్ళు వేసుకొని ఒక గంట 2 గంటల ముందు నానబెట్టుకోవాలి. పూర్ణం బొండాలకి బియ్యం నానబెట్టుకోవాలి. బియ్యము మినపప్పు తీసుకుంటే రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. మేమైతే నార్మల్ ఇంట్లో వాడుకునే బియ్యమే తీసుకున్నాము. ఒక గ్లాసు బియ్యంకి హాఫ్ గ్లాస్ మినపప్పు వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ మినపప్పు వేసి మంచిగా కడుక్కొని మంచినీళ్ళు వేసి ముందు రోజు నైటే నానబెట్టి పెట్టుకోవాలి. మంచినీళ్ళు వేసి నానబెట్టుకుని ఒక 6 అవర్స్ నానబెట్టుకుంటే పూర్ణం బొండాలు మంచిగా వస్తాయి. శనగపప్పుని 2 గంటల ముందే నానబెట్టుకున్నాం కదా, ఒక్క విజిల్ పెట్టుకుంటే ఇలా మెత్తగా ఉడికిపోతుంది. పప్పు అయితే ఉడికిపోయింది. ఇది ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. ఒక కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసి వేడి అయిన తర్వాత బెల్లం కట్ చేసుకున్నది వేసి కరిగించుకోవాలి. బెల్లం మంచిగా కరిగించుకొని పప్పు వేసి మిక్సీలో వేసుకున్నది ఇందులో వేసి కొద్దిసేపు వేడి కానివ్వాలి. పప్పు అయితే మెత్తగా ఉడుకున్నాం కదా, ఇప్పుడు పాకం కూడా రెడీ అయిపోయింది. ఇందులో వేసేసుకుంటే వేసి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. దోశ పిండిని ఇలా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి పూర్ణం బోండాలు అయిపోతాయి నూనెలో వేసుకుంటే. ఇలా ముద్దల్లాగా పూర్ణంని కట్టుకొని దోశ పిండిలో అనుకుంటూ ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు.